One fifty rupees sarees without blouse. ఇందులో హండ్రెడ్ రూపీస్ శారీస్ కూడా ఉన్నాయి. మిస్ప్రింట్ డ్యామేజ్ శారీస్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేస్తే కొరియర్ కూడా చేస్తాం. వంద రూపాయలు, నూట యాభై రూపాయలు మాత్రమే. వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ ఎంత స్మూత్ ఉన్నాయో చూపిస్తున్నాను. కీ చైన్ రింగ్, ఫింగర్ రింగ్లో నుంచి కూడా ఇవి బయటకు వచ్చేస్తాయి, అంత స్మూత్ అయితే ఉన్నాయి. ప్యూర్ జార్జెట్, వెయ్యి రూపాయలు విలువ చేసే శారీస్ బ్లౌజ్ లేనందువలన వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాను. శారీస్ అయితే చూడొచ్చు ఎంత స్మూత్గా ఉన్నాయో. Pure georgette one fifty.